మా చిన్నతనంలో మోసగాళ్లకు మోసగాడు అని ఒక సినిమా వచ్చింది, కృష్ణాది, హాలీవుడ్ స్టైల్ అనమాట. అందులో గజ దొంగలు, ఆ దొంగల్ని పట్టుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం రివార్డు ప్రకటిస్తుంది. దాన్ని బౌంటీ అంటారు, అంటే బహుమతి. దొంగని పట్టుకుంటే ఇంత ఇస్తాం, అప్పట్లో రూపాయి ఇస్తాం, అర్ధన ఇస్తాం, ఐదు రూపాయలు ఇస్తాం, ఐదు వందల రూపాయలు ఇస్తాం అనేటటువంటిది, అది బౌంటీ అంటారు. ఇప్పుడు ఆ రోజుల్లో సరే మా వయసులో ఉన్న వాళ్ళకి అవి తెలుస్తుంది, కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళకి మొన్ననే వచ్చిన కల్కి సినిమా ఐడియా ఉంది కదా, అందులో బౌంటీ అని చెప్పేసి బహుమతి అన్నటువంటిది. ఇప్పుడు అట్లాంటి బహుమతి అమెరికాలో చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో, అక్రమంగా నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరున్నారో అట్లాంటి వాళ్ళని వివరాలు రాబట్టేందుకు, పట్టుకునేందుకు ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నారు. మిసిసిప్పికి సంబంధించినటువంటి అథారిటీ తాజాగా ఒక చట్టం తీసుకొస్తుంది. ఎవరైతే ఈ బౌంటీ హంటర్ ప్రోగ్రాం వెయ్యి డాలర్లు ఇస్తారట ఎవరైతే.